పేపర్లు పెన్సిల్ ఏమైనా తక్కువ పడితే పంపిద్దాం. రైట్, ఇక చూడుర్రి ఒక్కసారి. అసెంబ్లీ ఐదు రోజులు నడుస్తుందండి. మరో అంశానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. అసెంబ్లీ ఐదు రోజులు నడుస్తుంది. జనవరి రెండు నుంచి ఏడు వరకు సభ. కృష్ణా జలాలపైన ప్రధానమైన చర్చ. ప్రభుత్వం పీపీటీ ఇచ్చే అవకాశం. మాకు ఛాన్స్ ఇవ్వాలన్న బీఆర్ఎస్. స్పీకర్ ప్రసాద్ కు వినతి పత్రం అందజేత పదిహేను అంశాలపై చర్చిద్దామన్న బీఆర్ఎస్ ముప్పై రెండు అంశాలపై చర్చించకు చర్చకు బీజేపీ పడ్డ. ఓ కొడుకో, బీజేపీ ముప్పై రెండు అన్నదా? అయినో ఇది నేను చూడలే. వీళ్ళు పదిహేను అంశాలు అంటే వీళ్ళు ఏకంగా ముప్పై రెండు అంశాలు అన్నారు. ఉన్నది బీజేపీ Telangana. అమ్మో పోయిందనుకున్నా బీజేపీ ఉన్నది ఉన్నది. ఏ మీరు ఉండాలి, అప్పుడప్పుడు ఉండాలి. ఎంటర్టైన్మెంట్ ఎవరు ఇవ్వాలి మీరు? ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఎవరన్నా దాడి చేస్తానంటే ఇంకొక ఆయన బీజేపీ కండ వేసుకోవాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, ఏ హరీష్ రావు కేటీఆర్ ఇట్లా అని మాట్లాడడానికి ఇంకోళ్ళు ఉండాలి మీకు. కథ. అతి తక్కువ పని దినాలకే అసెంబ్లీని పరిమితం చేస్తున్నారని ఓవైపు రేవంత్ సర్కారుపై ఆరోపణలు వస్తున్న వేళ మళ్లీ సభను ఐదు రోజులే నిర్వహించాలనుకోవడం విమర్శలకు వ్యక్తమవుతుంది. ఎక్కువ రోజులు నడితే ప్రతిపక్షాల దాడిని తట్టుకునే శక్తి లేకపోవడంతోనే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటున్న నేపథ్యంలో అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యలు, పెండింగ్ అంశాలు చర్చకు వస్తే మరింత అసమ్మతిని మూటగట్టుకోవాల్సి వస్తుందనే భయంతోనే ఈ రకంగా వ్యవహరిస్తున్నారని పరిశీలకులు చెప్తున్నారు. త్వరలో స్థానిక సంస్థలు ఎన్నికలు కూడా జరగనుండడంతో ముందు జాగ్రత్త నామమాత్రంగానే అసెంబ్లీ నడపడానికి డిసైడ్ అయ్యారని చర్చించుకున్నారు. ఇప్పుడు ఈ అసెంబ్లీ చెప్తా. తొలి రోజు జీరో అవర్ ప్రారంభమైన శీతాకాల సమావేశాలు మునుపెన్నడూ లేని విధంగా మొదటి రోజు ప్రశ్నోత్తరాలు, రైతాంగ సమస్యలపై ప్రశ్నలు సంధించిన బీఆర్ఎస్ నేతలు. సభ జనవరి రెండుకు వాయిదా అయిపోయింది. ఇక ముచ్చట చెప్పనాయుడా, ఇప్పుడు పదిహేను అంశాలు అనేది బీఆర్ఎస్ అన్నది. పదిహేను అంశాలలో ప్రాథమికంగా ఏ అంశం తీసుకుంటది? బాజాప్తగా నీళ్ల గురించి కేసీఆర్ చెడు కూడా ఆడుకుంటారు. మీరు క్రికెట్ గ్రౌండ్లోకి వెళ్ళినాక మహేంద్ర సింగ్ ధోనియో, సచిన్ టెండూల్కరో, యువరాజ్ సింగ్ ఎవరో వాళ్ళు బ్యాట్ పట్టుకున్నారంటే సిక్స్ పోవాల్సిందే. వరుసగా ఆరు బాళ్ళల్లో ఆరు సిక్స్లు పోతే ఎంత ఎంజాయ్ అనిపిస్తుంది క్రికెట్ అభిమానులకు. ఇప్పుడు అసెంబ్లీ మీరు మిస్ కాకూర్రి. అసెంబ్లీ మిస్ అయ్యింది అనుకో ఇక బోరింగ్. అంతకు మించి మీకు నాకు తెలిసినంత వరకు మీరు బెట్టింగ్ యాప్లు, పబ్జీలు, మీరు ఆడే ఆటలు ఏవి పనికిరావు. ఈసారి అసెంబ్లీలు చూడుర్రి, జనవరి రెండో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు మీరు పని చేసుకున్న ఒక చెవిలో ఎయిర్ బడ్డో లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకోర్రి, అవి వినుర్రి, మస్తు ఖతర్నాకు ఉంటాయి. నేను చెప్పిన ఇంతకు ముందే చెప్పిన, Telangana లో నీళ్ల గురించి ఎవరికన్నా తెలుసా అంటే ఓయమ్మ అంటే నాకు ఎవరో తెలియదు అనే పరిస్థితి ఏర్పడదు. Telangana లో నీళ్ల గురించి తెలియదు, గిట్ల గిట్ల ఏళ్ళ మీద లెక్క పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి Telangana ప్రాంత ప్రజలని అందరికీ చెప్పేది ఏంటంటే జనవరి రెండో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు ఈసారి అసెంబ్లీ సెషన్ మిస్ కాకూరి. ఆట మామూలుగా ఉండదు. పదిహేను అంశాలు వాళ్ళన్నారు, ఈ ముప్పై రెండు అంశాలు వీళ్ళన్నారు. ఏమైతుందో మీరు చూడరు. ఏ మీరు పదిహేను బీఆర్ఎస్ వాళ్ళు పదిహేను అంశాలు అన్నారు, మనం వాళ్ళకి డబల్ ఉండాలి ముప్పై రెండు. Telangana లో సమస్యలు కనబడే ఇట్లా నవ్వాలి, పల్లి పల్లీలు వేసి అన్నవ్వాలి. గంత మించి ఏం చేస్తారు బీజేపీలు? ఏమవుతుందా మీతో? Telangana సెంట్రల్లో అధికారం పెట్టుకొని ఏం చేస్తారా వీళ్ళు? ఏమవుతుంది వీళ్ళతో? ఏ